వస్తున్నాయా ఇవి?
వస్తున్నాయి.
వెరిగేటెడ్.
వస్తున్నాయి. నేను తీసుకున్నాగా.
ఇదేంటిది? అదేంటిదో?
ఏదిది? ఇది క్యాట్ క్యాట్ ఐట. క్యాట్ I plant తీసుకుందామా ఆవిడ?
Cat plant. ఏంటిది అది? దేని దేని గురించి అది?
క్యాట్ I plant అని అలా లతా టెర్రస్ గార్డెన్ చాలా సార్లు పెడుతూ ఉంటుంది.
అంటే పండ్లా?
బావుంది.
కాయలా?
పళ్ళే పళ్ళే.
అయ్యో, చూద్దాం.
హ్మ్.
ఇది బాగుంది పూలు వచ్చి. ఇది వెరిగేటెడ్ ఎంత ఉన్నాయో ఇక్కడ ఎవరు లేరు అడుగుదామని.
హలో! లోపల చూద్దాం.
ఇదేనా మీరు తీసుకున్నది ఒకటి?
ఆ! ఇదే ఇదే.
ఉమ్.
ఇదే. హ్మ్.
జాము.
కాటేజ్
ఏమున్నాయి?
ఉందా? ఇగో మల్బరీస్ ఉన్నాయి.
అవి
లాంగ్ మల్బరీస్ ఆ రోజు మిస్ అయ్యాము. అది ఇక్కడ తీసుకుంటే తీసు ఇక్కడంతా ఉన్నారు. సువర్ణ చెర్రీట.
ఇదేం చెర్రీయో? మీది అది సురానం చెర్రీ మంచిగా ఉందా?
సురానం.
పుల్లగా ఉందా? తీయగా ఉందా?
అది నిన్ననే హ్మ్, పిందెలొచ్చినాయి.
పెట్టిండ్రా?
ఆ! చిన్న చిన్న పిందెలు.
అంతేనా?
అవి బావుంటాయట కానీ.
ఉమ్. కానీ పుల్ల పుల్లగా తీగ మనకు వచ్చేటి అన్నీ అట్లనే వచ్చి పాడైతున్నాయి.
అవే అవి పక్షులు తిన్నాకే.
ఆ. ఏదో తీసుకుంటాడట మంచిగా పూసిందా రుద్రాక్ష?
ఇగో ఇగో రుద్రాక్ష నాకు బాగా పూసింది ఇప్పుడు పువ్వులు. ఫుల్లు పువ్వులు. ఇది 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 ఇది
వైట్ జామున్ జామున్ అన్ని మ్యాంగో
నా వైట్ జామును ఎందుకో అది వరిగేటెడ్ అదే గ్రాఫ్టెడ్ బో నుంచి వచ్చి పెరిగిపోయిందా అని డౌట్ వస్తుంది నాకు.
అచ్చా అచ్చా ఓకే.
ఇది ఎంతుందో
అవేంటి చిన్న చిన్న కాయలు?
చూద్దాం కదా!
అదే అదేనయ్యా మాకు.
సూర్యనామ రేట్
ఇక్కడ కాయ అక్కడ ఉన్నాయి కాయలు. కానీ చిన్నగా వచ్చినాయి మరి.
ఏంటి ఇది? సూర్యనామ ఆ!
ఇంగో కాయలు.
అదే అదే సూర్యనామ చెర్రీ.
ఉమ్.
తైవాన్ గోవా ప్లాంట్ బావుంది గానీ, మాది పెద్దగుంది. ఇది పట్టుకోవాలంటే కష్టం.
ఆ! ఇక్కడ మల్బరీ చెట్టు చూడు.
ఆ! అబ్బబ్బో! <chuckles>
ఆ! మాది కూడా ఇట్లా అయింది.
ఆ! మీది ఇట్లనేగా
కానీ ఏదో ఆ! పురుగొచ్చి ఏదో ఒక్కటే కొమ్మ మిగిలిపోయింది. ఇప్పుడు తెంపలేక.
అసలు దాని ఇవి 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 చూడండి.
హ్మ్.
చూస్తున్నామంటే ఇంకా ముట్టుకోని కూడా ముట్టుకోలేదు.
ఏవేందో కొత్తగా వచ్చినాయి ఇప్పుడు చెట్లు. హ్మ్.
అవా? ఏంటవి?
హ్మ్. ఏందో అన్నాడు మొన్న.
ఆ రోజు ఉండేనా ఈ సప్తగిరి?
హ్మ్. ఆ! ఇది లేకుండే.
మ్యాంగో.
మ్యాంగో కాదు. గిది గిది.
కింగ్ మ్యాంగో అన్న ఇదా?
గిది గిది.
ఇటు సైడ్ ఉందేమో పేరు.
హ్మ్. ఆ! మెకడోమియా.
మెకడోమియా.
అదే మొన్న చూసినాం. మొన్న ఆ!
ఏంటి ఫ్రూట్ ప్లాంటేనా అది గూడా?
ఆ! ఆ!
కాయలున్నాయి ఎవరైనా కోసేస్తారు అనుకున్నట్టున్నారు.
కాయలున్నట్టున్నాయి అని.
ఇదే బా వచ్చింది.
హ్మ్. ఏంటియో?
లెమన్ లైమ్ క్రీపర్. ఇది వరిగేటెడ్ జామ.
హ్మ్. హ్మ్. రోజ్‌మేరీ.
రోజ్‌మేరీ అవేంటి?
ఇది
జుట్టు ఆయిల్ మరిగించేటప్పుడు అందులో వేసుకోవచ్చు. లేదా వాటర్ కోసం కూడా అందులో వేసుకోవచ్చు.
ఇదేంటిదో? ఈ ఏకబిల్వం కావచ్చు ఇది.
వాటర్‌లో కూడా తాగొచ్చంటారు గదా! తాగడం తాగొచ్చా? తాగడం ఐడియా లేదు.
ఆ! అంటే ఇది దాంట్లో ఆహా!
తలకి అయితే మంచిగా పనిచేస్తుంది. వంటల్లో పైన గార్నిష్‌కి వాడుకోవచ్చు.
హ్మ్. గార్నిష్‌కి. ఇదేంటి లవంగాలా? ఇది
ఏదది? ఇది రుద్రాక్ష.
అదేనా?
రుద్రాక్షనే. మా చెట్టుకి ఇప్పుడు ఇలాగే వచ్చినాయని చెప్పాను.
ఇదేంటియో?
ఇవేంటివివి?
ఇప్పుడు ఇది రోజులాగా వస్తున్నాయి చూడు.
ఆ! ఆ!
రోజ్ ఫ్లవర్స్ లాగా.
కానీ ఇది రోజ్ కాదు గదా!
మన కాదు.
ఓకే.
హ్మ్.
ఓకే.
ఆమె ఒకామె పెడుతుంది చూడు.
ఆహాహా! ఒకటి ఉండే నా దగ్గర అనిపిస్తుంది ఇది. ఎండకి తట్టుకోలేక.
ఇదేందో చెట్లు అంటున్నారుగా. ఆ!
ఇవన్నీ రోజ్‌మెరీలు బా పెరిగినాయి ఇక్కడ.
అజాలియా, అజాలియా అనట.
అజాలియానా?
హ్మ్.
నీరెండ నీడలో పెరుగుతుంది.
అదే in indoor plant five hundred.
five hundred అట. ఈ రోజ్‌మేరీ సూపర్ ఉంది.
హ్మ్. హ్మ్. రోజ్‌మేరీలు బా పెరిగినాయి.
కదా! మహాబిలో అన్నారు అది.
ఆ క్యాట్ I plant తీసుకుందాం.
ఇది మనం అదే
పప్పాయ అట.
ఇగో గిది.
ఏదండి?
స్టీవియా.
స్టీవియా ఇది గదా!
ఆ!
కాదు కాదు, నార్మల్.
హ్మ్. ఆకు ఇంత తేడా ఉందో చూడు.
హండ్రెడ్ అంట. హ్మ్. అది కాదు నేను చెప్తున్నా కదా!
అది గాదు, అది ఎర్ర పువ్వుదే.
ఆ!
సత్యం ఆ రోజు నోట్లో ఏసుకొని.
అదే. నేను చెప్పిన అందుకే నేను ఆకు చూడంగానే గుర్తుపట్టిన. ఏ లెమన్ గ్రాస్ మనోళ్ళు ఇస్తారంట.
మన మన మీ ఇంట్లో లేదా?
లేదు పోయింది.
అయ్యో! అవునా?
హ్మ్.
ఉన్నది. ఇది చైనా జాస్మిన్.
ఓకే.
ఉన్నది నా దగ్గర. ఇగో ఇగో సూది నిమ్మ.
ఇదే ఇదేంటి? ఇది మీరు తీసుకున్న మల్టీ విటమిన్ అంటే కాయలా?
ఆ! తీసుకున్నా. తీసుకున్నా.
ఆకులేనా?
ఆకులే.
ఆకులేనా?
మల్టీ విటమిన్ ఆ రోజు చూపించా గదా!
హ్మ్. ఎంతుంది? హండ్రెడా? ఏ వీళ్ళు డోర్ డెలివరీ కూడా ఇస్తారు. ఇస్తా అన్నారు కదా!
మీకు దీనికైతే డోర్ డెలివరీ చార్జెస్ అంటే నేను బైక్ బుక్ చేస్తాను మేడం.
ఓకే.
బైక్ పైసలు ఇవ్వాలి.
ఆ!
ఓకే.
బైక్ రెండు వందలు మూడు వందల డిస్టెన్స్ బట్టి నాకు బేస్ సికింద్రాబాద్.
ఆ!
మీదెక్కడ?
అది నర్సరీ ఓన్లీ ఎగ్జిబిషన్స్లో స్టాల్ మేడం.
అంతేనా?
ఓహో!
ఆ, ఉంటుంది సార్, వాట్సాప్ చేద్దాం.
హ్మ్.
ఆ, నాదే.
అంటే మీ మీరు కావాలంటే ఎట్లా
ఫోన్ చేయండి, ఎక్కడున్నామో చెప్తాం.
ఓకే.
లేదంటే డెలివరీ చేస్తాం. రెండు ఆప్షన్.
హుహుహు.
నర్సరీ ఇంకా పెట్టలేదు.
ఆ! నిమ్మ కావాలి. నాకు గది స్వీట్ లెమన్ కావాలి.
స్వీట్ లెమనా?
ఆ! పోయింది నాది.
సప్తగిరిలో ఉంటాయి మా చూడ చూద్దామా?
కనబడలే ఇప్పుడు వెరిగేటెడ్ ఒకటే కనిపిస్తుంది. వీటి ఏం లేవు.
ఆ క్యాట్ I కూడా తీస్
దాంట్లో వాటర్ మనం వాటర్‌కి ఏం అవసరం మనకు అవసరం లేదు.
మన మనం తెచ్చుకో.
ఎండ ఎండ.
ఎండ.
మీరు నడవాలి, ఎండ బాగున్నది. ఇంగో ఇక్కడ ఇవి ఉన్నాయి.
ఆ!
బ్లూబెర్రీ.
అవునా? ఓకే. ఓకే. హ్మ్.
టూ ఫిఫ్టీ అని అయిపోయింది.
ఇది చిన్న ప్లాంటా?
హ్మ్. అవైతే
ఇవన్నీ సీడ్స్ పెంచినవనుకుంటా కదా! ఇగో ఇవన్నీ ఎప్పటికొస్తాయి మరి?
ఆ! కావచ్చు.
పెద్ద మొక్క తీసుకుంటే అయిపోద్ది.
ఇంకా నెత్తిన
హ్మ్. ఇది ఇంత చిన్న ప్లాంట్ ఎప్పుడు ఫ్రూట్ వస్తుందండి దీనికి?
నైన్ మంత్స్కి వస్తుంది మేడం, మనం కంట్రోల్ టెంపరేచర్లో పెట్టుకుంటే.
ఆహా! ఆ! ఓకే. ఓకే. ఫ్రూట్స్ ఉన్నాయి. కంట్రోల్ టెంపరేచర్ అంటే మేము టెర్రస్ మీద పెంచుతాం గదా! అప్పుడెలా మరి? కష్టం గదా!
ఇది ఎక్కడుంది? హలో!
వాచ్పల్లి మేడం.
ఆ! నమస్తే రాజు.
వెనీలా, వెనీలా ప్లాంట్ అంటే ఏంటండి?
అచ్చా! అచ్చా! నేను ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్‌లో ఉన్నా.
టిష్యూ కల్చర్.
ఆ! నాంపల్లి. ఈడ ఇవాళ రైతు మేళ సిటీజీ వాళ్ళది ఉంటే రైతు మహోత్సవం అని ఒక ప్రోగ్రామ్ ఉంది. అందులో సిటీజీ వాళ్ళ ఆ! ఆ!
టెర్రస్ గార్డెన్
కొన్ని మొక్కలు ఇస్తాము
హ్మ్.
టెర్రస్ టైప్ జాగ్రత్త.
అంటే వచ్చింటి.
వన్ ఇయర్ తర్వాత మనం ప్రూనింగ్ చేసుకుంటే ఇలా ఇంకో మంచిగా
హ్మ్. సరే మళ్ళా ఇంటికొచ్చినాక చేస్తా.
ఓకే. ఓకే. అంజీర్ ఫిగ్ గదా!
ఆ! సరే. ఓకే.
ఇవన్నీ సీడ్స్ నుంచి పెంచినవా అండి ఇవి?
ఆ! సరే.
కాదు మేడం, సీడ్ నుంచి కాదు, tissue, plant Tissue
ఆహ్, కాదంటే ఇంత చిన్న tissue culture.
ఇది ఏ టెంపరేచర్‌లో వస్తదన్నట్టు?
below thirty madam, thirty కంటే ఎక్కువ
అది టెర్రస్‌కి పనికిరాదు. ఇలా రైతులు వాళ్ళైతే
ఇగ వాళ్ళు ఇట్లా షెడ్ ఏసుకొని ఇక్కడ ఎంతుంది ప్లాంట్?
ఆ!
త్రీ ఫిఫ్టీ మేడం. ఇదైతే not for sale, చూపించడానికి పెట్టారు. ఇది three fifty, two fifty, two seventy.
హుహు.
చూద్దాం పా కదా!
చూద్దాం. ఆ! ఇది మనకి కష్టమే. మన సప్తగిరి
అన్నీ చూసినాం. ఇది చూసినాం కదా! ఇంట్లోకెళ్ళి వెళ్ళినాం సప్తగిరి.
ఆ! ఈ ఆంటీ ఇక్కడే ఆవిడ వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఇగో ఇగ అంతే.
ఆ!
మీ ఆ! మీరు ఓపికుంటే ఇది ఉండండి. లేకపోతే వెళ్ళండి ఇట్లా.
లేదు, చాలా చూసుకున్నా. అది ఎల్లి సోడాలని ఒక ఆమె పెట్టింది మాము అక్కడ.
ఆ! ఎలీసా ఇక్కడ ఈ ఇక్కడ లాస్ట్ కార్నర్.
ఆ!
మేడం రండి మేడం, శాంపిల్స్ ఇస్తాం మేడం. వామ్ వాటర్, ఉత్తరేణి పళ్ళ పొడి.
చూస్తారా వామ్ వాటర్ అట?
వామ్ వాటర్ ఉంది, జావ ఉంది. శాంపిల్ ఏమ్మా ఇక్కడ?
కూడా వాడచ్చు. లేదు, ఒకసారి కలుస్తాను. మీ నెంబర్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేస్తే
కేశవర్ధిని
వామ్మో!
ఎక్కడ దొరుకుతాయో చెప్తారు, లేదంటే ఆ సార్ వాటర్లో మిక్స్ చేసుకుని తాగాల?
మన దగ్గర చెట్టు ఉందిగా.
వామ వాటర్ మేడం, శాంపిల్ తాగి చూడండి, మళ్ళీ పోసిస్తాం.
ఇది ప్రిపేర్ చేసిండ్రా?
అవును మేడం, ప్రిపేర్ చేసి వాము పూత తయారవుతుంది మేడం. గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, కడుపు
ఘాటా?
స్ట్రాంగ్‌గా ఉన్నది.
కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, మంచి ఫుడ్ ఫుడ్ డైజెషన్ అవుతుంది.
హుహు.
ఇవి వాము మేడం, వాము పలుకులు, జీలకర్ర, సొంటి, జీలకర్ర, పచ్చకర్పూరం మేడం.
ఇది కర్పూరం.
హ్మ్.
చూస్తారా మేడం శాంపిల్స్?
కెమికల్స్ లేని కదా బాగా పనిచేస్తుంది.
సొంటి చూస్తారా?
కొంచెమే ఇవ్వండి కొద్దిగా.
కొంచెమే పెడతా మేడం, ఇది కూడా కొంచెమే తినాలి కూడా. సపరేట్ అండి జస్ట్ అంతే నోట్లో వేసుకోండి. మీరు ఏమైనా చూస్తారా మేడం?
ఇదిగోండి మేడం.
మీరు వాము చూస్తారా?
హ్మ్.
అబ్బా! నాకు వామొద్దు.
జీలకర్ర, సొంటి ఇవ్వను.
జీలకర్ర కూడా సొంటే పెట్టు. చాలు.
ఇదిగోండి మేడం వామ్ వాటర్.
వాము వాటర్ తాగండి మేడం.
అబ్బో!
ఆగండి.
నెక్స్ట్ వచ్చేసి సున్నిపిండి మేడం. స్మెల్ చూడండి ఎలా ఉంటుంది. మీరు వెళ్తే అట్లా చూసుకోండి.
బాటిల్ ఎంత ఉన్నది వామ్ వాటర్‌ది?
యాభై రూపాయలు మేడం. ఒకటైతే యాభై, మూడు అయితేనేమో వన్ ట్వంటీ మేడం. స్మెల్ చూడండి మేడం, సున్నిపిండి యాభై రూపాయలు ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది. చర్మరంధ్రాలు మొత్తం క్లీన్ అవుతాయి. ప్లస్ మీరు స్నానం చేశాక కూడా కంటిన్యూస్ స్మెల్ వస్తూనే ఉంటుంది కొన్ని గంటల వరకు.
అన్నీ ఉన్నాయి.
సున్నిపిండట బానే ఉంది.
తీసుకోండి మేడం. ఒకటైతే యాభై, మూడైతే వన్ ట్వంటీకి ఇస్తాం. మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు కలిసి తీసుకుంటారు అందరూ. అందుకే ఆఫర్ పెట్టాము. కంపెనీ స్టాల్ కాబట్టి ఆఫర్ పెట్టాము.
అచ్చా! కాలేజ్ నుంచి
నాలుగు పెడితే బావుండు.
ఆ! లేదండి. ఇంకా వేరే
అది ఇవ్వండి, వామ్ వాటర్
వామంటారు మేడం? ఒక ట్వంటీ వన్ మేడం, మూడు వస్తాయి, ముగ్గురు షేర్ చేసుకోవచ్చు.
ఏదో అట్లా అంటుంది.
తీసుకుంటారా?
ఫార్టీ రూపీసే పడుతుంది.
తను కావాలి. వామ్ వాటర్ కావాలా? వామ్ వాటర్.
తాగిన.
ఆహా! కొనుక్కుంటారా?
ఇప్పుడే వద్దు. పోంగ కొనుక్కొని బరువు కాదా మళ్ళీ మనకు?
పోంగా కొనుక్కోబో అంటే ఆహ్, ఈవిడ కొనుక్కుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇటు వస్తామో రామో, అక్కడ ఎంతసేపు అవుతుందో మనకు తెలియదు కదా.
ఆ! ఈడ కొనుక్కుంటున్నారు. మూడైతే వన్ ట్వంటీకి ఇస్తా అన్నారు గదా!
ఆ!
అని.
మళ్ళీ ఏం మోస్తాము?
హ్మ్.
ఇప్పుడే కొనుక్కొని పట్టుకుంటే అన్నీ తిరిగి లంచ్ చేసి అయిపోయింది.
వచ్చేటప్పుడు తీసుకుందామా? సరే వచ్చేటప్పుడు తీసుకుంటాను. ఇది గూడా నేను వచ్చేటప్పుడు తీసుకుంటాను.
ఆ! ఇప్పటి నుంచి పోయొద్దా?
ఈడ ఈవిడే ఇచ్చింది.
ఇదే.
తీసుకుందాం చాలు. కడుపులో గడిబిడయిందంటే కష్టం.
ఇక్కడ నుంచి పట్టుకొని తిరగాలి కదా!
ఆ! అవునవును.
ఆ! ఏం తిరుగుతాం?
పైగా వామ్మో!
బరువు అయినా ఏం కొనుక్కో చూసి పెట్టి పెట్టుకొని పోదాం.
ఆ! అదేలే ఎళ్ళేటప్పుడు ఎలాగో సప్తగిరి పంచగవ్య అటు ఎళ్ళేటప్పుడు తీసు
పంచగవ్య ఇవన్నీ. హ్మ్. ఎలీజా మీకు అక్కడ కార్నర్‌లో ఉన్నది ఆమె.
బుక్సు.
ఆమె బాగా టూ మచ్ అబ్బో.
<laughs> ఎల్లిస్.
ఆ? ఆ! సు సురేనం చెర్రి ఆమె దగ్గరనే అడిగిన.
పైగా ఒక మొ ఆహా! పైగా ఒక మొక్క ఇదైతే నీ మెయింటెనెన్సే బాలేదన్నది పైగా.
హ్మ్. అదే.
ఏం చెప్తాం అట్లంటే.
ఇ అందులో యాపిల్ అవి బాగున్నాయి అన్ని.
హుహు. ఆపిల్, ఆపిల్ తీసుకుందామా?
బిఎన్ రెడ్డి హాస్పిటల్
అమ్మో! నేను తీసుకుపోయానంటే మాధురి నన్ను చంపేస్తది.
ఇక్కడ ఉన్నాయి. ఇక ఆమె అక్కడ లాస్ట్ ఎలీజా ఆమె లాస్ట్ అక్కడ ఎక్కడో ఉన్నది.
మీరు చూసుకొని వస్తారా?
ఆ!
నాకెవరబ్బా ఫైవ్ హండ్రెడ్ ఏసారు?
ఫోర్ హండ్రెడ్ వేసిండ్రా?
ఫైవ్ హండ్రెడ్ ఏసారు. ఎవరేసారు?
ఏ పట్టుకో పట్టుకో.
ఎవడేసాడు ఊరు పేరు వాడు? మనకి మనం పోగొట్టుకోవడమే గానీ.
మాదిరి అబ్బా! నీకు నూరేళ్ళబ్బా.
అదే కొనమనేసింది నాది ఇది లైఫ్.
ఆ! నీకు నూరేళ్ళు.
<giggles> ఇది అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. ఆ! <chuckles> అవును. హ్మ్. కరెక్టే.
ఆమెనేనా ఫైవ్ హండ్రెడ్ ఏసింది నాకు?
ఫైవ్ హండ్రెడ్ ఏసినావా ఏమన్నా? యాహ్! ఏ ఫైవ్ హండ్రెడ్ ఏ మాదిరి కాదట.
కాదా?
<laughs> ఐదు వందలు కాదు, ఐదు వందలకి ఏమొత్తాయని ఇంకో నాలుగు వేలెయ్యి.
ఇగో ఏసాక నువ్వు అట్లా చెప్పబెట్టకుండా ఏసావనుకో అవి మావే ఇంకా మాతోనే అంతే.
యాహ్! హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. మంచిది. హ్మ్. హ్మ్. ఏ లేదు, మేమే ఇద్దరం. ప్రశాంతియా ఫోన్ చేసింది గానీ వచ్చేదుంటే మా ఆయన్ని అడిగి చెప్తా అన్నది. మళ్ళీ చేయలేదు. ఆ! మళ్ళీ చేయలేదు. హ్మ్. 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 వచ్చేదుంటే ఫోన్ చేస్తా అనన్నది వాళ్ళ ఆయన్ని అడిగి. ఇంక చేయలేదు. ఇగ నేను కూడా ఇంకా పోయేటప్పుడు అంతా బిజీ బిజీగా అన్న అంతా. వైషో దిక్కెళ్ళింది, తనో దిక్కెళ్ళిండ్రు. ఇగ అట్లనే అయిందంతా. హ్మ్. ఇగ ఇప్పుడే వచ్చినాము. వచ్చి ఇట్లా అడుగు పెట్టినాము, నువ్వు ఫోన్ చేసినావు. హ్మ్. తను వీడియో స్టార్ట్ చేసింది.
హ్మ్.
ఇగో ఆపిల్. అవన్నీ ఆపిలే.
ఆ! ఏం కావాలట? నీకేం కావాలి?
నీకు నీకేం కావాలి?
ఆపిల్ మొక్క కావాలా?
ఆపిల్ ఆపిల్ కావాలా నీకు? ఆపిల్ ఉందట అవ్వ. కాసినాయి ఏమన్నా? ఎప్పుడు తిరగకలేకపోతివి ఆపిల్ కాయలు.
ఎప్పుడే మేమెప్పుడు చూడలేదు.
ఇదేంటిది?
సాత్పుడి ఆరెంజ్.
వస్తాయి వస్తాయి వస్తాయి. మా ఇంట్లో వచ్చే పాయ పాయ గన్నాలు ఎనిమిది చెట్లు మా ఇంట్లో. నేను పట్టించుకోక పాయే. ఉమ్.
Apple plant.
వస్తది వస్తది, కాపాడుకో. ఉమ్. ఉమ్, బాగానే ఉంటది. మంచిగా కాపాడుకుంటే మస్తు. ఆ, సరే. ఏ ఆపిల్ చెట్టే. నేను కొన్నది ఆపిల్. ఎందుకంటే మా ఇంట్లో కాసింది కదా, కాసేపోయినాయి మా ఇంట్లో. సరేనా? ఓకే మళ్ళా. ఉమ్, సరే సరే. ఓకే.
అటు పోదాం.
ఆ, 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 అదే. ఉమ్, సరే చూస్తాం. ఉమ్, ఏ అదేదో బాగుంది, పిల్ల పెట్టించింది మ్యాంగో గ్రాఫ్.
ఇక్కడే వచ్చిందా? ఆ!
సరేనా? ఓకే మళ్ళా.
ఇక్కడేంటో.
అది ఆమె పెట్టింది ఆడనే.
ఆ! అదే.
అది కిలో క్యాండీ, ఇది ఫ్లవర్ వస్తుంది.
అయ్యో పర్లేదు.
బొమ్మలు కూడా ఇస్తాడు.
<chuckles>
ఇగ నీకు కావాలంటే గిట్లాంటిది కొనుక్కో.
ఆ! అయ్యో! ఇది ఇలాంటిది. నాకెందుకో అదే దానికన్నా అలా పాత మోడలే నచ్చుతది.
ఇట్లా ఉంటుంది దీన్ని ఆడుకుంటే
అదే అక్కడ చూద్దాం చెట్లేమని.
ఏం గా ఏం కావాలనేసిందట?
ఏమన్నా మీరు కొనుక్కుంటే నాకు కొనండి అని.
లైవ్ చూసిందా? నేను లైవ్ తిప్పుతున్నా ఉట్టిగానే.
ఆ చూసిందట. ఉమ్.
అయ్యో! ఇది ఎంత క్యూట్‌గున్నాయో. ఇదెంతండి ఇది? నగ ఆ? వన్ ఎయిటీయా?
మనం మాల్వా విత్తనాలు సంపాదించాలి అక్కడ.
ఏదది?
ఇక్కడ లేవు. మొన్న చూసిన మాల్వా అని చిన్నప్పుడు మా ఇంట్లో ఉంటుండే అది.
ఏం విత్తనం? ఆహా!
అవి మేము శ్రీగణ మల్లి అని అందు మూడు పూటలు పూస్తది ఈసారి.
లేవు అవి షార్టేజ్
హ్మ్.
లేవా మాల్వా?
లేవు, ఆగస్టులో వస్తుంది.
ఆ, చిన్నప్పుడు మా ఇంట్లో ఉంటుండే అది. మన గ్రూపులు ఎవరి దగ్గరనో ఉంది కానీ వాళ్ళు ఎవరు అబ్బాయిలు ఉన్నారని నేను గెలకను.
హ్మ్. మనం ఇంగ అవన్నీ వదిలేసి చాలా ఎవరున్నా మనకు గావాలని ఇప్పుడేమన్నా అది కా మనకు గావాల్సినవి చూద్దామా?
అదే. ఉమ్. ఇది తర్వాత చూద్దామా విత్తనాలు? మనకు అందులో ఏమో ఇస్తారని అవి చేస్తున్నాం.
ఏసేసుకుందామా?
మన వాళ్ళు ఇస్తారుగా.
వీళ్ళది ఎళ్ళిపోయిందా ఏంటి? షణ్ముఖ అగ్రిటెక్.
షణ్ముఖ ఎక్కడో ఉన్నది. అక్కడ వరకు
ఇక్కడ జు ఇక్కడ తీసుకుందాం కదా విత్తనాలు, దేశీ విత్తనాలు.
ఆ,
ఏవో ఆకుకూర విత్తనాలు తీసుకురమ్మంది మాధురి.
మాదిరా చూద్దామా మరి అక్కడ?
ఆ! ఇప్పుడే చూసేద్దామా?
ఇప్పుడే తీసుకుందామా తర్వాత తీసుకుందామా? కానీ
వెళ్ళేటప్పుడు తీసుకుపోదాం లేదా? మళ్ళా
కదా ఇప్పటి నుంచి ఏమొస్తామా అని అనిపిస్తుంది అట్లా.
అనిపిస్తుంది. మళ్ళీ అప్పటికి ఉంటాయిలే.
ఇగో ఇక్కడ ఒక కట్టర్ కొన్నా నేను Three fifty.
హ్మ్. పెద్దదా?
లేదు మామూలు చిన్నగా. రోజు డబ్బులు.
సహజ బీజ్ చూద్దామా దగ్గరికెళ్ళి బీజ్.
ఉమ్, దా. పప్పులు
కూర దోస.
Farmers product producers
మట్టికనట. మట్టిక అంటే
గోల్డ్ కంపెనీ నేమ్.
గోరుచిక్కుడా? నవారా బియ్యం. ఉలవలు.
మా పిల్లే సాంబార్, మా పిల్లే సాంబార్.
ఇది అమృత పాలు మొలకలు కావాలమ్మా.
చేస్తారా మీరు? లేదు.
అమృత అది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్
మా దాంట్లో వస్తారే తెలియదు.
అదే గాని అంత అరటి చెట్టు ఏసేంత ప్లేస్ లేదు.
చోటేమి పెద్ద అక్కర్లేదు కదా, ఇంత స్థలం ఉంటే చాలు ఒక మొక్క పెట్టడానికి.
ఆ!
పని కూడా ఏముండదు, ఓన్లీ వాటరే.
హ్మ్.
మనం దానికి ఏమైనా మందులు కొట్టే పని.
ఎంతండి అది?
Two fifty. ఇప్పుడు మనం ఒక ఐస్ క్రీమ్ తింటే ఒక వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అవుతుంది.
ఆ! లే అలాని కాదు అసలు ఎంత అని?
ఒక చెట్టు వేస్తే మీకు ఎప్పటికీ చెట్టు ఉంటుంది. అది ఒక్కసారితో పోయేది కాదు.
ఉంటది కానీ అంత ప్లేస్ లేదు.
ఇంత చెట్టు చాలమ్మా, ఇంత స్థలము, ఇంత స్థలమే చాలు ఒక చెట్టుకి.
ప్లేసులు లేక.
ఇది ఓన్లీ పక్కన వచ్చి వచ్చేది ఏం కాదు కదా, చక్కగా పోయి కదా.
సరే అయితే ఎళ్ళేటప్పుడొచ్చి.
చూడండి, ఎందుకంటే అది మన పిల్లలకి మా- ఆ, మ- మంచి ప్రోటీన్ ఫుడ్ ఒకటి.
చిలకలు కూడా పెట్టారు అమ్మటానికి.
ఒక అరటిపండు తింటే స్వీట్ కూడా ఎంత స్వీట్ ఒక్కసారి చూడండి కొంచెం.
చిలకలతో సహా పెట్టారు బాగా.
ఓకే. ఓకే. ఓ వస్తాం.
చాలా స్వీట్ ఉంటుంది.
వచ్చేటప్పుడొచ్చి ఒకటి తీసుకెళ్తాం.
చూడండి, ఒక్కటి చూడండి, మీకు తర్వాత మీరే అంటారు.
అలాగే.
ఎందుకంటే ఇప్పుడు
అలాగే.
ఫోటో కూడా తీసుకున్నాను.
రైతులు మనం అబద్ధాలు చెప్పాల్సిన పని లేదు కదా, మీకు తెలుసుద్ది. ఆ ఇత్తనం మన దగ్గర ఉంటే మీకే తెలుసు, అయ్యో మంచి మొక్క తెచ్చాం కదా అనేసి.
హ్మ్. సరే. ఓకే. ఓకే.
చూడండి ఒకసారి.
తప్పకుండా మళ్ళీ వచ్చేటప్పుడు.
బ్లాక్ జ్యూస్ ఇంకో కార్ గ్లాస్ పైన వాటర్ ఉంటే అప్షన్ వాషబుల్ మిషన్ వాష్ అని.
ఇది బాగుంది. ఎంత? ఎన్నో ఎన్ని వస్తాయో, ఎంత ఉందండి?
ఇది హండ్రెడ్ రూపీస్ మేడం, సింగిల్ పీస్.
ఒకటేనా?
ఇది anti skid door mats, water absorb చేస్తే టైల్స్ పైన మార్బల్స్ పైన స్కిడ్ కాదు. మిషన్ వాష్ హ్యాండ్ వాష్ ఎండకేసిన అవసరం ట్వంటీ మినిట్స్ లో డ్రై అయిపోతుంది.
వచ్చేటప్పుడు చూద్దాం రా.
వాటర్ బిల్ చేస్తుందా?
చూడండి madam, hot bag, hot and cold bags ఏమో చూడండి, తీసుకోవాలని పిల్లలు మేడం చేపెట్టండి.
ఏం బ్యాగ్?
హాట్ ప్యాక్స్ చేయి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మజాల్స్ పెన్స్కి ఇలాంటివి పెట్టుకోవచ్చు. ఐస్ వాటర్ కావాలంటే ఐస్ వేసుకోవచ్చు.
వే ఏంటిది?
Hot pack madam.
Hot ప్యాకా?
Hot water కావాలంటే హాట్ వేసుకోవచ్చు, కోల్డ్ వాటర్ కావాలంటే కోల్డ్ వేసుకోవచ్చు. రూమ్ ఫ్రెషనర్ ఉంది చూడండి, అగరబత్తీలు ఉన్నాయి.
ఇవి తీసుకుంటేనే చాలా
హ్మ్. ఆవిడే నవ్వుకుంటా. వినూత్న అగ్రిటెకా?
ఆగ్రో.
కాదు. కాదు.
ఇక్కడ ఏదో విత్తనాలు.
ఆ! విత్తనాలు చూద్దామా? ఆకుకూర విత్తనాలున్నాయండి? ఆకుకూర.
English, Hindi language Telugu.
Leafy vegetables का है?
हाँ, कॉम्बो पैक फिफ्टी वैरायटी, इसमें फिफ्टी परसेंट डिस्काउंट भी मिलेगा। Each one packet twenty, each one packet ten rupees per packet. All leafy vegetable, fruit vegetable, creeper vegetables, all in one combo pack.
Fifty variety
Total कितना?
Fifty variety all,
कितने है पे?
five hundred.
Amount?
five hundred rupees.
Five hundred.
Twenty variety only leafy vegetable two hundred rupees. Twenty variety, fifty variety.
Okay. Okay. फिर आएंगे.
ఒక్కసారి నాకు ఫోన్ చేసి.